సీఎం రమేష్ నామినేషన్కు అనకాపల్లికి పోటెత్తిన జనసంద్రం. నర్సీపట్నం నియోజకవర్గం నుండి సారథి నాయుడు ఆధ్వర్యంలో తరలిన శ్రేణులు. G7 న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అనకాపల్లి పార్లమెంటు కూటమి పార్టీల ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమానికి అనకాపల్లికి జనసంద్రం పోటెత్తింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నర్సీపట్నం నియోజకవర్గం నుండి సారథి నాయుడు ఆధ్వర్యంలో భారీగా కూటమి పార్టీల శ్రేణులు తరలి వెళ్లారు. 500 వాహనాలలో సుమారు 4000 మంది అనకాపల్లికి తరలి వెళ్లినట్లు తెలిసింది. ఎన్నికల గంట మోగిన నాటి నుండి సీఎం రమేష్ గెలిపే ధ్యేయంగా సారథి నాయుడు నర్సీపట్నం నియోజకవర్గంలోని కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ తన వంతు ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇంటింటిని సందర్శించి నర్సీపట్నం ఎమ్మెల్యేగా అయ్యన్నపాత్రుడును, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ను గెలిపించాలని ఆయన ప్రచారంలో అభ్యర్థిస్తున్నారు. నియోజకవర్గంలోని బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు ఆయన ప్రచారానికి పూర్తి సహకారం అందిస్తున్నారు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత.
గ్లాసు పగిలే పదులే పదులైపోతే, గ్లాసు పగిలే పదులే పదులైపోతే, ఇదిరా దమ్మున్న మగోడి మాట. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.